హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. పిల్లలు చిన్న వయసులో ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఎన్నెన్నో ఊహలు ఊహించుకుంటూ ఉంటారు. మా పిల్లలు పెద్దయిన తర్వాత మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు, ఎలాంటి కష్టం రాకుండా మమ్మల్ని ఆదుకుంటారు అని ఇలా ఎన్నెన్నో ఊహించుకుంటూ ఉంటారు. కానీ పిల్లలు పెద్దయ్యాక తెలుస్తుంది వారి అసలు రూపం. వారు చూసుకోవాలని అనిపించిన ఇంటికి వచ్చిన కోడలు కూతురు కాలేదు కదా. కాబట్టి కోడలు వచ్చాక అత్తామామలు ఎలా బ్రతకాలి, ఎవరి మీద ఆధారపడకుండా ఎలా జీవించాలో మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఈ 4 విషయాలు కనుక మీరు పాటిస్తే మీ వృద్ధాప్యం ప్రశాంతంగా సాగుతుంది, లేదంటే జీవితాంతం చిక్కుల్లో పడవలసి వస్తుంది. ఇంతకీ ఆ 4 విషయాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, మీకు మీ కుటుంబ సభ్యులకు మీ పిల్లలపై ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు ఇష్టమైన దైవాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మిత్రులారా, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. కోడలు ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారు మామగారు కోడలతో ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉంటే తనకు నచ్చుతుంది అనే విషయాలు ఈ 4 విషయాల్లో క్లుప్తంగా వివరించడం జరిగింది. వీటిని పాటిస్తే మీ ఇంట్లో ఎలాంటి గొడవలు తగాదాలు రాకుండా వృద్ధాప్యం ఎంతో ప్రశాంతంగా గడుస్తుంది. ఒక అమ్మాయి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మీ ఇంటికి అన్నింటినీ వదులుకొని తన తల్లిదండ్రులను వదులుకొని మీరే సర్వస్వంగా మిమ్మల్ని తల్లిదండ్రులుగా భావించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాంటి అమ్మాయిని మీరు కోడలుగా కాకుండా కూతురుగా భావించి తనను అర్థం చేసుకొని మీ కూతురు తప్పు చేస్తే ఎలా అయితే సహిస్తారో అదేవిధంగా కోడల్ని కూడా కూతురుగా భావిస్తే ఎలాంటి గొడవలు ఉండవు. అలా కాకుండా నేను అత్తగారిని, నేను మామగారిని, నేను ఇలాగే ఉంటాను, కోడల్ని రాచి రంపాన పెడతాను అని మూర్ఖంగా ప్రవర్తిస్తే మీ ఇంట్లో ఎప్పుడూ గొడవలు, ఏడుపులు, చికాకులు తప్ప సంతోషాలు అనే మాటే లేకుండా పోతుంది. తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే దాన్ని మందలించి వదిలేయండి. కానీ ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఒక ఇంటికి కోడలుగా వెళ్ళే అమ్మాయి మరీ చిన్నపిల్ల అయితే కాదు, కనీసం 20 పైనే వారి వయసు ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న పనులు, ఇంట్లో వంట వార్పు ఇలాంటివన్నీ తమ తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి పిల్లలకు నేర్పించాలి. ఇప్పుడున్న సమాజంలో అతి గారాబంతో పిల్లలను తల్లిదండ్రులే చెడగొడుతున్నారు. చిన్న కుటుంబం అయితే పర్లేదు, కానీ కొందరి ఇళ్లలో పెద్ద పెద్ద కుటుంబాలు ఉంటాయి. అక్కడ మామగారికి ఎలా విలువ ఇవ్వాలి, పెద్దలంటే ఎలా మర్యాద ఇవ్వాలి, తోటి కోడలతో ఎలా మసులుకోవాలి, ఇవన్నీ స్వయంగా తల్లిదండ్రులే పిల్లలకు నేర్పించాలి. ప్రతి ఇంట్లో ప్రతి ఆడపిల్లకు కొన్ని బాధ్యతలు తప్పకుండా నేర్పించాలి. తను చేసుకోబోయే భర్తను, అలాగే అత్తామామలను, ఇంట్లో ఉన్న తోటి కోడళ్లను ఆడపడుచులతో ఎలా మసులుకోవాలో ఒక ఈడొచ్చినప్పటి నుంచి పిల్లలకు తప్పకుండా నేర్పించాలి. ఇవన్నీ తల్లిదండ్రులు చెప్తేనే కదా పిల్లలకు తెలిసేది.
మా పిల్లలు అస్సలు కష్టపడకూడదు, ఏ పని చేయకుండా పెరగాలి అని అతి గారాబంతో వారిని మీరే చెడగొట్టి వారి జీవితాలను నాశనం చేస్తున్నారు. మొక్కై వంగనిది మానై వంగుతుందా అని ఊరికే చెప్పలేదు పెద్దవాళ్ళు. చిన్నప్పటి నుంచి పనులు నేర్పిస్తేనే వారికి పెద్దయ్యాక అవి భారంగా అనిపించవు. కావాలని ఎవరూ తప్పులు చేయరు. కొత్తలో అందరూ తప్పులు చేసి తర్వాత అన్నీ నేర్చుకుంటారు. మీరు కూడా మొదట్లో ఒక ఇంటి కోడలివే, అది మీరు మర్చిపోవద్దు. చిన్న చిన్న తప్పులను చూసి చూడనట్టు ఉండడమే మంచిది. మీ ఇంటి వాతావరణం ఆమెకు కొత్త కాబట్టి అలవాటు పడడానికి కాస్త టైం పడుతుంది. మీ కోడల్ని కూతుర్లా చూసుకోండి. ఆమె కూడా మిమ్మల్ని అర్థం చేసుకొని తల్లిలాగా మిమ్మల్ని చూసుకుంటుంది. అంతేకాని అత్తగా మీ పెత్తనం చెలాయిస్తే మీ వృద్ధాప్యం చాలా ఘోరంగా ఉంటుంది. కొత్తలో ఆమెను ఇబ్బంది పెడితే మీరు మూలన పడినప్పుడు మిమ్మల్ని కుక్కలా చూస్తుంది. కొన్ని ఇండ్లల్లో కొడుకులు కూడా తమను నమ్మి వచ్చిన భార్యను తల్లి మాటలు విని రాచి రంపాన పెడుతుంటారు. భార్య తన ఉద్దేశపూర్వకంగా తప్పు చేయదు. దానిని పొరపాటుగా భావించి వారిని క్షమించాలి. ఇంకొందరు అయితే తమ భార్యలను తమ బంధువుల ముందు, ఇరుగు పొరుగు వారి ముందు చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు. కొందరైతే మరీ దారుణంగా భార్యలను కొడుతూ ఉంటారు. అందరి ముందు తిట్టడం, కొట్టడం చేస్తే కొన్ని రోజులు సహిస్తుంది. ఆమెకు విరక్తి వస్తే నిన్ను వదిలి ఎక్కడికైనా వెళ్ళడం కానీ, ఎవరితోనైనా వెళ్ళడం కానీ ఇలాంటివి చేస్తుంటారు. బ్రతికుండగానే మిమ్మల్ని ఒక విధవగా చేసి వారి దారి వారు చూసుకుంటారు. కాబట్టి భార్యను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అపార్థాలకు పోతే జీవితంలో బూడిదే మిగులుతుంది. తల్లి మాటలు వినో, ఫ్రెండ్ మాటలు వినో, బంధువుల మాటలు వినో మీ భార్యను బాధ పెడితే ఆ బాధ జీవితాంతం మిమ్మల్ని వెంటాడుతుంది, గుర్తుంచుకోండి. ఇక్కడ స్త్రీలు కూడా అత్తగారిని అత్తగారిలా చూడకుండా తల్లిగా చూస్తే ఎలాంటి గొడవలు రాకుండా ఉంటాయి. ఏదైనా తప్పు జరిగినప్పుడు నా తల్లే కదా, నేను తప్పు చేసినందుకు నన్ను తిట్టింది అని సర్దుకుపోతే ఎలాంటి గొడవలు జరగకుండా ఉంటాయి. చిన్న చిన్న వాటికి అత్తగారిపై కోపాలు పెట్టుకుంటే కాపరాలు నాశనం అవుతాయి. కాబట్టి మీరు కూడా ఇంటికి వచ్చిన కొత్త కోడల్ని కోడలుగా కాకుండా కూతురుగా భావించి తనతో మంచి బంధాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాని అత్త అనే పెత్తనంతో పెత్తనం చెలాయించాలని చూస్తే ఎప్పటికీ మీ మధ్య చిచ్చులు చెలరేగుతూనే ఉంటాయి. అలాగే పెళ్లి చేసి అత్తగారింటికి పంపించే ప్రతి అమ్మాయికి కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన పనులను, అలాగే కొన్ని బాధ్యతలను ముందుగానే తల్లిదండ్రులు నేర్పించాలి. ఎవరికి ఎక్కడ గౌరవం ఇవ్వాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా మసులుకోవాలి అని బాధ్యతలు చెప్పి కూతుర్ను అత్తగారింటికి పంపించాలి. ఏ ఇంట్లో అయితే అత్తాకోడళ్ళ గొడవలు జరగకుండా ఉంటాయో ఆ ఇల్లు స్వర్గంలా ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న తప్పులను ఒకరిని ఒకరు క్షమించుకొని ఇద్దరూ కలిసి ఉంటే ఆ ఇల్లు స్వర్గసీమలా ఉంటుంది. లేదంటే అదే ఇల్లు ప్రత్యక్ష నరకంగా కనిపిస్తూ ఉంటుంది. మిత్రులారా, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.